ఇప్పటి ఏ విధంగా రాజకీయాలు ఉన్నాయి, ఎలాంటి బురద రాజకీయాలు మనం చూస్తున్నాం అంటూ అంత దరిద్రమని చెప్పాలి.
అందరూ పైసలు నా వెనకనే ముందు, నా తరానికి ఏముంది అనేది చూస్తున్నారు.
కొన్ని అయితే చేశారు, మిగతా చేస్తారో చేయరో అనేది డౌట్ ఉంది.
యూత్ కి కొంచెం జాబ్ క్యాలెండర్స్ అవి రిలీజ్ చేస్తే కొంచెం బెటర్.
అసలు ఓటు వేయాలంటే కూడా ఏ పార్టీకి వేయాలో ఎలా వేయాలో కూడా అర్థం అవ్వట్లేదు.
ఏం లేవండి, గవర్నమెంట్ మీద అసలు ఆశే లేదు.
తెలంగాణలో లోక్సభ ఎన్నికలకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఈసారి యువత ఎక్కువగా ఓటింగ్ చేసే అవకాశం కనిపిస్తుంది. మనం కూకట్పల్లిలో గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ దగ్గర ఉన్నాం. తెలంగాణలో రాజకీయాలను ప్రభావితం చేసేది యువత ముఖ్యంగా. ఆ యువత ఎటువైపు ఉంటుంది ఓటు అనేది, పార్టీలకి ఏ పార్టీకి ఉంటుంది అనేది పక్కన పెడితే అసలు రాజకీయాల మీద ఎలాంటి ఒపీనియన్ ఉంది యూత్లో అనేది మనం మాట్లాడదాం ఇక్కడ ఉన్న వాళ్ళతో. ఎలా అనిపిస్తుంది అండి ఈ రోజు రాజకీయాలు చూస్తుంటే, ఏమనిపిస్తుంది యూత్కి?
ఇప్పుడు ఎలక్షన్లో ఏదైతే మనం ఎన్నుకుంటామో నాయకుడిని, మనం అది మన యూత్ వల్లనే అవుతుంది మెయిన్గా. అంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు ఏదైతే 18 years above ఎవరైతే దాటి ఉన్నారో ప్రతి ఒక్కరు వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకొని మనం మంచి ఒక నాయకుడిని ఎన్నుకోవాలనేది నా యొక్క అభిప్రాయం.
మంచి ఒక నాయకుడు అంటే ఎలా ఉండాలి?
మంచిగా అంటే ప్రజలకి అనుకూలంగా
1 2 1
ఉండాలి ఏ నాయకుడైనా సరే. కానీ ప్రజల యొక్క కష్టాలను తెలుసుకునే నాయకుడు కావాలి. అలాగే ప్రజలకు ఎలాంటి సౌకర్యాలు ప్రొవైడ్ చేయాలో, అలాగే ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఇంప్లిమెంట్ చేయాలో అలాంటి నాయకుడు మనకు కావాలనేసి కోరుకుంటున్నాను నేను.
1 2 1 1. ఇప్పుడున్న రాజకీయాలు, ఇప్పుడున్న నాయకులు అలా కనిపిస్తున్నారా?
అలా అయితే నాకేం కనిపించట్లేదు. కొంత ఇప్పుడున్న మా గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కూకట్పల్లి ఏదైతే ఉందో కొంతమరకే అది కూడా ఏదైతే ఫెసిలిటీస్ ఉన్నాయో మాకు వాటర్ కానీ ఇలాంటి సమ్మర్లో కానీ కూల్ వాటర్ కానీ ఫ్యాన్స్ అవైలబిలిటీస్ కానీ ఏవి లేవు సరిగా, ఏది ప్రొవైడ్ సరిగా లేదు గవర్నమెంట్ నుండి. కాకపోతే గవర్నమెంట్ ఇప్పుడు ఉన్నదైతే మేము ఏదైతే మంచి ఎలక్షన్లో ఓటు వేసి ఏ నాయకుడిని ఎన్నుకుంటామో వాళ్ళు మాత్రమే మాకు ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలనేసి కోరుకుంటున్నాం. అలాగే ఎంప్లాయ్మెంట్ కానీ అన్ఎంప్లాయ్మెంట్, ఇప్పుడు డిగ్రీ అయిపోయినా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏం చేయాలో కూడా తెలియదు ప్రతి ఒక్కరికి. అట్లా మాకేమైనా చాయిసెస్ ఏమైనా అవైలబిలిటీ చూపిస్తే బాగుంటుందని గవర్నమెంట్ కోరుకుంటున్నాం.
ఓకే, మీ పేరు?
వినయ్ కుమార్ నా పేరు.
ఇది మీరు ఎన్నో ఎన్నిక ఓటు వేయడం?
యాక్చువల్గా మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్స్కి ఓటేసాను, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్కి వేయాలి.
అంటే ఇప్పుడున్న రాజకీయాల్లో మార్పు అయితే రావాలనిపిస్తుంది.
రావాలి.
ఎలా ఉంది మీ ఒపీనియన్? ఎలా ఉంది? మీ పేరేంటి?
ఆకాష్.
మీరు ఏ గ్రూప్ మీరు?
BCom final year.
Final year BCom. Okay, ఎలా ఉంది ఈ రాజకీయాలు? ఎలా ఉన్నాయి ఇప్పుడున్న రాజకీయాలు?
రాజకీయం అంటే మామూలుగా అందరు స్వార్థం చూసుకుంటున్నారు ఎవరు వాళ్ళది. అంటే ప్రజలకి ఏం చేయాలి, స్టూడెంట్స్కి ఏం చేయాలని ఎవరు చూడట్లేదు. అందరూ పైసలు నా వెనకనే ముందు, నా తరానికి ఏముంది అనేది చూస్తున్నారు. ఇది కొంచెం మారాలని కోరుకుంటున్నాను.
అంటే నా వెనకే ముందు నా తరానికి ఏముందంటే
అంటే నా తరానికి చూసుకోవాలి, నా వచ్చే ముందు పిల్లలు వాళ్ళ భవిష్యత్తు చూసుకుంటున్నారు కానీ ప్రజలున్న భవిష్యత్తు ఎవరు చూడట్లేదు.
అంటే వాళ్ళు వాళ్ళ కుటుంబం కానీ వాళ్ళ ఎవరైతే వారసత్వ రాజకీయాలు చూసుకుంటున్నారు.
వాళ్ళ కుటుంబం అంతే. ప్రజలకి ఏం చేయాలి, మంచి చేయాలి, స్టూడెంట్స్కి ఏం చేయాలి, ఇప్పుడు ఏం
ఓకే, మీ పేరేంటి?
నాగరాజు.
ఎలా అనిపిస్తుంది ఈ రాజకీయాలు చూస్తుంది? ఈరోజు యువత రాజకీయాల్లోకి వెళ్ళి ఒక మంచి నాయకుడిగా ఎదిగే అవకాశాలు ఈ రాజకీయాల్లో ఉన్నాయా?
తప్పకుండా ఉన్నాయి. ఎందుకంటే ఒక యువత తను కరెక్ట్గా ఫోకస్ చేసి ఎటువంటి సదుపాయాలు ఈ దేశానికి కావాలి, ఎటువంటి మార్పు కావాలని ఒక యువతరానికే తెలుసు కాబట్టి, ఎందుకంటే ఇప్పుడు అందరూ అవి ఫేస్ చేస్తున్నారు కాబట్టి. సో మనలో ఉన్న ఆలోచనలే మనం చుట్టుపక్కల చూస్తున్నాం. ఈ ఈ ఇప్పటి ఏ విధంగా రాజకీయాలు ఉన్నాయి, ఎలాంటి బురద రాజకీయాలు మనం చూస్తున్నాం అంటూ అంత దరిద్రమని చెప్పాలి. అంత దారుణంగా రాజకీయాలు చేస్తున్నారు. కుటుంబ పాలనగా వాళ్ళ వాళ్ళ స్వార్థం చూసుకొని కోట్లు సంపాదించుకోవడానికి వాళ్ళు వెళ్తున్నారు తప్ప.
మీ పేరు?
నాగరాజు.
నాగరాజు, ఇప్పుడు అంత బురద, అంత దరిద్రమైన రాజకీయాలు ఏం చూశారు మీరు?
ఎందుకంటే ఎవరికి ఏ ఉపయోగం అవుతుందండి? ఉచితాలు పెడుతున్నారు, ఉచితాలు తప్పనట్లేదు, కానీ ఎంతవరకు ఉచితం ఉండాలో అంతవరకే ఉచితం. ఉచితాలు కావాలంటే ముఖ్యంగా మనకు కావాల్సింది విద్య ఒకటి, వైద్యం ఒకటి, ఉపాధి కల్పిస్తే చాలు. ఎవరికైతే ఉపాధి కల్పిస్తారో ఆటోమేటిక్గా ఎకనామీ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీని చూసుకుంటారు. దాంతోపాటు వాళ్ళు they can handle, వాళ్ళు హ్యాండిల్ చేసుకోగలుగుతారు వాళ్ళ ఫ్యామిలీని. కానీ అప్పుడు ఎంప్లాయ్మెంట్ పెరిగితే ఆటోమేటిక్గా ఎవరిది వాళ్ళు చూసుకుంటారు, మంచిగా ఉంటుంది. సో రాజకీయాలు అనేవి చాలా దారుణంగా ఉన్నాయి ఇప్పుడు. సో ఈ యువత ఖచ్చితంగా రాజకీయాలకు రావాలని నేను కోరుకుంటున్నాను. అండ్ అదేవిధంగా ఎన్నో స్కాములు చేస్తున్నారు. మొన్న చంద్రబాబు స్కామ్ అన్నారు, నేటి చూసుకున్నట్టయితే కవిత స్కామ్ చేస్తుంది అంటున్నారు. సో ఈ విధంగా వాళ్ళు వాళ్ళు స్కామ్ చేసుకొని, వాళ్ళు వాళ్ళు ఇది చేసుకొని, వాళ్ళు వాళ్ళే కోట్లు సంపాదించుకుంటే ఇంకా ఏ విధంగా మన రాజకీయాలు ముందుకెళ్తాయి అనేది అర్థం కాని పరిస్థితి ఉంది. సో ఈ విధంగా
అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత స్కామ్లు ఎక్కువైనాయి.
అధికారం రాకముందుకు అందరూ నేను ప్రజల పక్షాన ఉంటా, ప్రజాపాలన అని వివిధ ఉచితాలు ఇస్తామని చెప్పేసి ప్రజల్ని మభ్యపెట్టేసి ఏదో ఏదో చేస్తామని ఏదో ఆశ చూపించి అధికారంలోకి వచ్చినాక చేసేది వేరుంటుంది, చూపించేది వేరుంటుంది, చేసేది వేరుంటుంది. సో అలా చేయకూడదని ఏదైతే ఒక ఏమంటారు స్కీమ్ ఇచ్చారో, ఏదైతే ఒక ఇది చేస్తామన్నారో దాన్ని ఖచ్చితంగా వాళ్ళు చేయడానికి వాళ్ళు పుంజుకోవాలి. కానీ మళ్ళీ వెనక్కి తగ్గి ఏదో ఇది చెప్పిన చెప్పిన వరకే ఉంటుంది, తూతు మంత్రంలాగా మాత్రం చేయొద్దు. వాళ్ళు కూడా చెప్పిన మాట మీద నిల్చొని కరెక్ట్గా ఒక లీడర్ అనేట్టు ఎట్లా ఉండాలో అలా వాళ్ళు చేయాలని కోరుకుంటున్నాను.
ఓకే, అమ్మాయిలతో కూడా మాట్లాడదాం. మీరు ఏం కోరుకుంటున్నారు అసలు? నిజమైన రాజకీయ నాయకుడు అంటే, నిజమైన నాయకుడు అంటే ఎలా ఉండాలి? రాజకీయ నాయకుడు అంటే ఏమనుకుంటున్నారు?
నిజమైన రాజకీయ నాయకుడు ప్రజలకు మంచి చేస్తే చాలు, అంతకు మించి ఇంకేం కావాలి?
ప్రజలకు మంచి చేస్తే చాలు, ఉన్న స్కీములన్నీ అమలు పరిస్తే చాలు. చెప్పిన ఆల్రెడీ స్కీమ్స్ చెప్పారు కదా, అవి కొన్నే చేస్తున్నారు, మిగతా కూడా చేస్తే మంచిది.
ప్రజలకు మంచి చేయడం అంటే ఏం చేయాలి మంచి అంటే? మీ పేరు?
పావని చంద్ర.
ఇప్పుడు అలా ఉన్నాయా పవన్? ఇప్పుడున్న రాజకీయాలు అలా ఉన్నాయా? రాజకీయ నాయకులు అలా ఉన్నారా? యువత ఎక్స్పెక్ట్ చేసినట్టు ఉన్నాయా?
ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చినారు కదండి, ఏం చెప్పగలుగుతా. సో కొత్తగా వచ్చినారు కాబట్టి సీఎం ఇంకొన్ని రోజులు చూస్తే తెలుస్తుంది ఎట్లా చేస్తారు ఏంటి అనేది. చెప్పిన వాటికైతే చేస్తూ కొన్ని అయితే చేశారు, మిగతా చేస్తారో చేయరో అనేది డౌట్ ఉంది. చేస్తే మాకు మంచిదే కదా. అట్లనే మా కాలేజ్ని కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అప్డేట్ చేసి కొంచెం మాకు కూడా క్యాంపస్ ప్లేస్మెంట్స్ అట్లాంటివి ఇప్పిస్తే కొంచెం యూత్కి హెల్ప్ చేసినట్టు అవుతుంది.
Okay, మీరేం కోరుకుంటున్నారు?
Thank you.
ఎలాంటి నాయకుడు కావాలని కోరుకుంటున్నారు ఈ జనరేషన్లో?
ప్రజలకు మంచి చేస్తే చాలు, వాళ్ళ స్వార్థం చూసుకోకుండా ప్రజలకు మంచి చేస్తే చాలు.
అలా ఉన్నారా?
ఈ మధ్య అంటే కనబడట్లేదు, కానీ కొంతమంది ఏదో చేస్తున్నట్టు తెలుస్తుంది, కానీ మాకు కనబడట్లేదు. యూత్కి అయితే కనబడట్లేదు, వేరే వాళ్ళకి కనబడుతుందేమో అని యూత్కి అయితే అంటే వాళ్ళు చేస్తే కదా మేము చూసేది.
యూత్ కనపట్లేదు, యూత్ చూడట్లేదేమో.
కొన్ని చేస్తున్నారు, కొన్ని చేయట్లేదు. మాకు ఎలా తెలుస్తుంది వాళ్ళు చేస్తున్నారో చేయట్లేరో అని? అంత ఇన్ఫర్మేషన్ కూడా పాస్ అవ్వాలి కదా.
యూత్ తెలిసేలాగా చేయాలి ఏదైనా. మీరేం కోరుకుంటున్నారండి? ఎలాంటి నాయకులు కావాలి ఇప్పుడు?
అసలు ఫస్ట్ యూత్ కి జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేయట్లేదు. సో ఫస్ట్ యూత్ ఇప్పుడు అప్డేట్ అవ్వాలన్నా కూడా వీళ్ళకి జాబ్స్ చేయాలి కదా. సో వాళ్ళకి ఇప్పుడున్న అప్డేట్ వర్షన్ లో అయితే జాబ్స్ అయితే ఎలాంటి జాబ్ క్యాలెండర్ అయితే లేదు. ఇస్తున్నారు పథకాలు అన్ని, బట్ అవి కొన్ని వరకే అమలు అవుతున్నాయి, మోస్ట్లీ అవ్వట్లేదు. సో అవి అమలు చేస్తే కొంచెం బెటర్ అంతే.
రాజకీయాల్లో కరప్షన్ ఎలా ఉంది? తగ్గిందా గతంతో పోల్చినప్పుడు? ఈ రోజు ఎలా ఉంది పరిస్థితి?
అన్ని బయట పెట్టుకోరు కదా కరప్షన్ ఎలా ఉంది అని అంటే. కొన్ని కొన్ని బయటకు వచ్చినాయేమో ఎక్కువ అవుతుంది. అసలు అన్ని అయితే బయట పెడితే కదా మనకు తెలుస్తుంది.
ఎలాంటి నాయకుడిని మీరు కోరుకుంటున్నారు? నాయకుడు అంటే ఇలా ఉండాలండి మీకు ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయా యూత్కి?
ఆహా లేదు, యూత్ కి కొంచెం జాబ్ క్యాలెండర్స్ అవి రిలీజ్ చేస్తే కొంచెం బెటర్.
ఎందుకని?
యంగ్ నాయకుడు ఉంటే బెటర్.
మీరేమంటారు ఈ రాజకీయాల గురించి? మీరేమంటారు? ఎలా ఉంది?
రాజకీయాలు ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏం రియల్ నాయకులుగా ఎవరు పరిపాలించట్లేదు. ప్రజలకి తగ్గ ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేయాలి కదా. ఎవరు ఇప్పటివరకు చేసినట్టు చూడలేము. బట్ ఇప్పుడున్న గవర్నమెంట్ ఎలాగో not bad, ఇంకా చూడాలి, ముందు ముందు చూడాలి. అసలు ఓటు వేయాలంటే కూడా ఏ పార్టీకి వేయాలో ఎలా వేయాలో కూడా అర్థం అవ్వట్లేదు. ఎవరు అందరూ కరెక్ట్గా పరిపాలిస్తారన్న ఏం రూల్ లేదు.
మీ పేరు?
చందన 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 ప్రియ.
ఓకే, మీకు ఎందుకు అనిపించింది ఓటేయాలంటే ఎవరికి వేయాలో కూడా తెలియట్లేదు అనే పరిస్థితి ఎందుకు అనిపించింది?
అందరూ ఒకటేలా ఉన్నారు. ఇప్పుడు ఒక హామీలు ఇస్తారు, అవి ఏవి అమలు చేయరు, కొన్నిటి వరకు సగం చేస్తారు. ఎలక్షన్ వచ్చే మూమెంట్ లో మళ్ళీ అవి ఏవో పైన పైన చేసేసి ఆ చేసేసామని మళ్ళీ ఓటింగ్ elections ఓటు వేయించుకుంటారు. మళ్ళీ మిగిలినవన్నీ హామీలు ఎవరు చేయాలి? అసలు కనీసం డైలీ నీడ్స్ ఉన్నాయా ప్రజలకి? పబ్లిక్ ఎంత ఇబ్బంది అవుతుంది, ట్రాన్స్పోర్ట్కి ఎంత ఇబ్బంది అవుతుంది, వాళ్ళ మీటింగ్స్ కోసం బస్సెస్ వేసుకుంటారు, మిగిలిన ప్రజలు ఎంత ఇబ్బందిగా ఉంటారు, ఎంత ట్రాఫిక్ ఎంత అవుతుంటది, అవన్నీ చూడరు. వాళ్ళ ఫెసిలిటీస్ వాళ్ళకి, వాళ్ళ పార్టీకి ఏం కావాలి అవన్నీ చూసుకుంటారు తప్ప ప్రజల ఇబ్బంది ఏంటి, ప్రజలకి ఏం చేస్తే అర్థమవుతాయి, వాళ్ళ నీడ్స్ తీయాలి అని అలా ఆలోచించారు వాళ్ళు ఎవరు.
ఏవైతే ఆ లోపాలు ఉన్నాయో అవి సరిదిద్దే నాయకుడు రాజకీయాలు వస్తాయని భావిస్తుందా యూత్ ఈరోజు?
అవన్నీ సరి చేసుకోరు.
ఆ నమ్మకం ఉందా?
అసలు అలాంటి వాతావరణం కూడా ఇప్పటికీ కనిపించలేదు. మేబీ ఇప్పుడు వచ్చే గవర్నమెంట్ అన్నా మంచిగా వస్తుందని కోరుకుంటున్నాను.
Thank you. మీ పేరు, మీరే ఎలా ఏం ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ఈ నాయకుడు?
ఏం లేవండి, గవర్నమెంట్ మీద అసలు ఆసే లేదు.
ఎందుకని?
ఎందుకంటే ఎవరిని నమ్మాలో నమ్మొద్దో అస్సలు తెలియట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ నాయకుడు సరిగ్గా లేడు, ఎవరు సరిగ్గా పాలించట్లేదు. వాళ్ళ ఇష్టం కోసం వాళ్ళకి డబ్బు కావాలి కాబట్టి వాళ్ళు వస్తున్నారు, వెళ్తున్నారు, అయిపోయింది. మా నీడ్స్ ఎవరు పట్టించుకోవట్లే. వచ్చిన వాళ్ళు ముందున్న వాటికంటే ఇంకెక్కువ చేసేస్తున్నారు. అంటే డైలీ నీడ్స్ కానీ.
మీరు ఓటు వేసారా మీరు లాస్ట్ టైం?
వేసానండి, ఓటు వేసాను నేను. చెప్పొద్దు.
ఎవరికి వేసారో అక్కర్లేదు మాకు, కానీ మీరు నిలదీయాలి కదా, మీరు కూడా ఒక ఓటరు. యూత్ నిలదీయకపోతే ఎవరు నిలదీస్తారు?
అదే చెప్తున్నా నేను. ఇప్పుడు వచ్చిన వాళ్ళు మనకి చెప్పారు కదా, ఇవి ఇచ్చాను, అవి ఇచ్చాను, ఇవి ఇస్తున్నాను అని. అవన్నీ ఎక్కడున్నాయి? అవి ఇచ్చి ఇంకా ఎక్కువ డైలీ యూటిలిటీస్ మీద పెంచేసినారు, రేట్లు అన్నీ పెంచేసినారు. బియ్యం సంచి మొన్న వరకు 1100 అలా వచ్చింది, ఇప్పుడు 1500 పెట్టాల్సి వస్తుంది. మన నార్మల్ పీపుల్ పెట్టలేం కదా అంత. అప్పుడు ఆయన ఆ పథకాలన్నీ ఇవ్వకుండా ఉండాల్సింది, ఇచ్చి ఇలా కష్టపెట్టొద్దు మనుషులని. అదే కోరుకుంటున్నా. వాళ్ళు పథకాలు ఇవ్వకపోయినా పర్లేదు, మమ్మల్ని మాత్రం మంచిగా ఉండనిస్తే చాలు, అంతే.
రైట్. ఉచితాలు పక్కన పెట్టేస్తే ముందు సామాన్యుడిపై భారం పెరుగుతుంది అనేది అంటున్నారు. ఇంకా ఏం కోరుకుంటున్నారు? ఎలా ఉండాలి రాజకీయ నాయకుడు, ఎలా ఉండాలి మీరు కోరుకుంటున్నారు?
ఫస్ట్ ఉమెన్ సెక్యూరిటీ చూసుకోవాలి, కాలేజ్ ఫీ రియంబర్స్మెంట్ గురించి, ఇంకా స్కాలర్షిప్స్ గురించి సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఆలోచించాలి. ఇంకా చాలా ఉన్నాయి డెవలప్మెంట్ అంటే. మన కాలేజ్ చూసుకోవచ్చు, మన ఎన్వైర్న్మెంట్ చూసుకోవచ్చు, మన సొసైటీ చూసుకోవచ్చు. 10 మందిలో మనం నిలబడాలంటే ఒక చెయ్యి మనకి అడ్డు ఉండాలి, నిలబడాలి మన చెయ్యికి. అది మనం చూసుకోవాలి. మనం ఎంచుకునే నాయకుడి మన తీరును బట్టి వాడు మనకు చేస్తారా, వాళ్ళు మనకు చేస్తారా చెయ్యరా. స్వార్థం పెట్టుకుంటే ఏ నాయకుడు నిలబడలేడు. నిస్వార్థమైన నాయకుడిని మనం ఎంచుకోవాలి.
దొరుకుతాడు అలాంటి నిస్వార్థమైన నాయకుడు రాజకీయాలు అంటే అందరూ ఉన్నారని నేను చెప్పలేను, అలా దొరికే అవకాశాలు ఉన్నాయి ఇప్పుడు.
చేయాలంటే చేయాలి. ఇప్పుడు ఏ నాయకుడన్నా సేవ చేయడానికైనా వస్తారు కదా ముంగడికి. మనం కోరుకునేది కూడా అదే, సేవ చేయడానికైనా నాయకుడు ముంగడికి వస్తారు కాబట్టి మనం కోరుకోవాలి, మనం కోరుకొని మనం ఎంచుకోవాలి ఒక నాయకుడు. అందరూ ఒకలాగానే ఉండరు. ఇప్పుడు చంద్రబాబు ఒకలాగా ఉంటాడు, పవన్ కళ్యాణ్ ఒకలాగా ఉంటాడు, కేసీఆర్ ఒకలాగా ఉంటాడు, రేవంత్ రెడ్డి సార్ ఒకలాగా ఉంటాడు. మనం ఎంచుకునే తీరుని బట్టి మనం కులాన్ని కానీ రాజకీయాలు కానీ మతాన్ని కానీ ఇంప్లిమెంట్ చేయకుండా ఒకటే జనాలకి యూజ్ అయ్యే వాళ్ళని మనం ఎంచుకోవాలి.
మత రాజకీయాలు
అది మనకు కావాలి. ఈ సెక్యూరిటీ కానీ అంటారు విద్య స్టడీస్ నుంచి కానీ స్టూడెంట్స్కి ఎంప్లాయ్మెంట్కి, అన్ఎంప్లాయ్మెంట్లో ఎంత గ్రోత్ ఉంది ఎంత లేదు, స్టూడెంట్స్కి కావాల్సింది ఏంటి అసలు ఫస్ట్ కనుక్కోవాల్సింది అది మనం. అది మనం చూసుకుంటే మనం చేసుకోవచ్చు. మన నాయకులు మనం ఎంచుకునే బాధ్యత మనది.
మన నాయకుల్ని ఎన్నుకునే బాధ్యత మనది. రాజకీయాల్లో ఇంకా మార్పు రావాల్సి ఉంది. ఉచితాలు ఇస్తూ కూడా సామాన్యుడిపై భారాలు వేస్తున్నారు. ఆ విషయాలు ఆలోచించాలి ప్రభుత్వాలు. రాజకీయాలు నిస్వార్థంగా చేసే రాజకీయ నాయకుడిని కోసం ఎదురు చూస్తున్నాం అంటున్నారు యువత. శేష ABP Desam, Kukatpally, Hyderabad.